ఎరుకల సింగే తొలిగాడు వచ్చాను. జలగో ఇటు కోత ఇటు కోత ఇటు కోత ఇటు ఏడు కొడుకు తొలిగాడు వచ్చాను. ఎరుకల సింగే తొలిగాడు వచ్చాను.
నల్లానే ముఖముతోన కొందరి బొట్టు తెల్లగా మెరియాను. ఓహో చిత్తాడు కొంగాడే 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 కొంగాడే
అటులో చుట్టూకొని
అల్లాడే నడుముకు అట్ట చుట్టుకొని తొలిగాడు వచ్చాను.
తొలిగాడు.
ఎరుకుల సింగే తొలిగాడు వచ్చాను.
అవునా కోతిని ఆడించుతూ పిల్ల వాళ్ళ కోతులు కనిపించుతూ.
అవురా కోటినే వాడి చోట పిల్ల వాళ్ళ ఫోటోలో గరిపించోట కనుక మరువోతో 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 అటముతో ఫోటోలో తొలిగాడు వచ్చాను. ఎరుకుల సింగే తొలిగాడు వచ్చాను.
అవురా పుట్టకోసి పెట్టుక వంకరి కట్టి పొద్దున సవరించుదు.
అవురా పుట్టాతో సిరి తోట కొందరు కట్టే బొడ్డున సవరించోట. తోలే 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 తోలే
తొలిగాడు వచ్చేనా.
ఎరుకుల సింగే తొలిగాడు వచ్చాను.
ఏయ్! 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 గుండెలు లేకుండా చేసినారు ముండా కొడుకోడా. ఏయ్! కరితలు ఎర్రగొట్టు కొడకా నీకు. ఏయ్! ఏయ్! నా పట్టు పట్టినా కదా నా బుద్ధి నువ్వా? ఏయ్! ఎవరు ఎవరు? నేను నాకు నువ్వు కాదు.
ఏ స్వామి, ఏ స్వామి?
ఏ స్వామి, ఏ స్వామి కాదురా నాయనా. ఏం స్వామి, ఏం స్వామి?
ఏ స్వామి? అరపుకు స్వామి, అరపుకు స్వామి,
యాపుకిరా?
అరపుకు స్వామి,
ఏ అరసత్తు స్వామి, అరసత్తు స్వామి అనాలా.
అరపుకు స్వామి. కొంగ పేరు గుర్రేసిన, కొంగ పేరు గుర్రేసిన.
కాదురా, నేను పులక తల్లింటే పులకమనే తొక్కేసిన బేకారు నా కొడక.
పుల్కా, నీ పుల్కా నేనెందుకు తెచ్చినా స్వామి?
ఏమిరది?
వార్లింటి వాతలింటి
వారి నుంచి వట్టల నుంచి కాదురా.
కొంగ పేరు గుర్రేసుకున్నా. నీ పుల్కా దక్కింటే నా కాలికి బుడదాయినా చూడు స్వామి.
ఏ నా కాలు, నీ కాలు తెచ్చి నా నెత్తిన పెడతానవా?
కాలికి మీరు పెద్దోళ్ళు, మీరు దొరకలు. నా కాలికి బుడదా అంటే చూడు స్వామి ఏంటి?
ఏయ్, మీరు ధర్మాత్ములు అనాలా.
మీరు పుణ్యాత్తులు స్వామి.
పుణ్యాత్తులు కాదురా, పుణ్యాత్తులు కాదు, పుణ్యం చేసిన వాళ్ళు.
పుణ్యాతులా మీరా? మేము స్వామి
బేకారి నా కొడుకులు.
అవునా? అరబుక్ స్వామి, అరబుక్ స్వామి. కొంగ
ఏయ్, ఏందిరది? ఏందిరది? ఏంది?
నీకేం పోయిందిరా నీ అలిమనమయ్యా?
ఏమి?
నాకు సురుకు తగిలింది అనుక నీ ఎవరు కూడా భయపడినా.
నేను నీకెందుకు కొడతానప్ప? నేను నీ కొట్ల కదా నేను. ఏంది నేను అది? ఏయ్, ఏంది ఇది? రే, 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 రే. ఒరే, ఒరే, ఒరే. ఒరే నీ. కాదురా, లేక లేక పులక తల్లింటే. ఏయ్! ఒరే, పానం మనల్ని తిని చచ్చిపోయలేదు.
పువ్వులు స్వామి, పువ్వులు.
ఏయ్!
జీవాలు స్వామి, జీవాలు.
ఏం చేయాలి అయ్యి?
అయ్యే ఎండ్రకాయలు తింటాం,
ఎండ్రకాయలు తింటారు, పచ్చి చేపలు తింటారు, కొంగసేలు కాదురా నిన్న కాకులు.
పచ్చి చేపలు తింటాం, కొంగసీలు తింటాం, కాకులు తింటాం. చమల కాకులు స్వామి.
స్వామి, నీ ఏటి పని ఇంకా మాదారం అంతా గడగడ వస్తుంది.
ఎందుకు స్వామి?
వద్దులే స్వామి, నీ ఏటి పెద్దట్టుగానే
పెద్ద అందరూ వేసినట్టే వేస్తా స్వామి, నేనే ఎక్కువ వేసేయాల.
గుమితి గుమితి కాడికి తెల్లారుజామునే లేపుతావు స్వామి.
లేదు స్వామి,
దాని ఏంటి పడింది అనుకో, నీ కానీ ఉరకాల్సి వస్తుంది.
వద్దు స్వామి.
పోనీ కానీ
కొంగ పేరు కుర్రేసిన మేము ఎరుకులో స్వామి, ఎరుకులోము పొంగలు తింటాం.
ఎరుకులోళ్ళు
మీరేం తింటారు స్వామి?
మేమేం తిన్నా కానీ కాదురా, ఈ మగాని కొంగ పారి తెచ్చింది, దుడుకొని చచ్చిపోయేది.
కడుక్కుంటే ఏట భారత స్వామి, ఏట భారత మాకు.
ఏట భారత. ఎక్కడి నుంచి వచ్చినారు? మీ ఊరేమి?
ఈ గెనుము చుట్టుకారం ఉర్లేసుకొని ఎత్తు చెట్టు కింద పండుకోండి స్వామి. కొంగ పిర్రు వచ్చి తోక టిక్కు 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 అని ఇట్లా చూసుకుంటే పోదనా వద్దా, పోదనా వద్దా, పోదనా వద్దా అంటాంది.
యాడికా?
అదే ఊర్లలోకి ఇది పోతుందా ఉంటుందా చూసుకుంటే అని పారేసా.
నా మీదనా?
నా మగాను స్వామి, ఇది కడిగితే ఏట మారదని ఇట్లే వచ్చినా.
ఆహా. ఆవ్. ఇట్లా వచ్చినావు సరే కానీ
ఏడాదికోసారి నీళ్ళు పోసుకుంటాం.
ఏడాదికి ఒకసారి. అందుకే గొప్పే రావాలి నాయన నువ్వు.
సంవత్సరానికి ఒకసారి నీళ్ళు పోసుకుంటాం రోజు.
సందకాడ సందకాడ ఉత్తలు గడి చేసినావు నాయన నాకు నువ్వు.
దేనికి స్వామి?
ఫోన్ పగలక.
మాట చెప్తే ఎరుకులమైనా కరెక్ట్గా వచ్చేస్తాం స్వామి.
పానీళ్ళు తక్కువ. బా, వెరీ గుడ్ స్వామి, నువ్వు ఉండవచ్చు కానీ అయినా ఇక్కడ ఎంతమంది వచ్చినారు?
ఓ, మేము ఎంతమంది వచ్చేది, ఏడకొత్త దిగండి అది చెప్పాలంట.
ఏ అది చెప్పాలా? అవు.
మేము 5 మంది వచ్చినాం స్వామి, 5 మంది.
5 మంది. అది 5 మంది మీరు చెప్పినారనుకో మీకు మంచి మిద్దెలు కట్టిస్తా.
అతి గతి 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 అచ్చమ్మ కొత్త, అచ్చమ్మ కొత్త.
ఇంతమంది అచ్చమ్మ ఉన్నాడు పోయినాడు. అచ్చమ్మ గారు ఎవరైనా నాకు చేత కొట్టలు మెత్తని కొడతారు స్వామి.
కాదు స్వామి, అచ్చమ్మ కొత్త కింద దిగినాం, అచ్చమ్మ కొత్త కింద.
నీకేమో మొడిందిలే. అచ్చమ్మ కొత్త కదరా నాయన, అచ్చమ్మ కుంట కింద.
ఎరుకల భాష కొంచెం వేస స్వామి, కొంగలు తింటాం కదా, కొంగలు తిన్నారు పొంగలు పొంగలు పోతుంది.
అచ్చమ్మ కుంట కాడ దిగి
దానికి అవతల మనమడ్డలు మాడితోపు దానా, మనమడ్డలు మామిడితోపు స్వామి,
దానికి అవతల నా మడ్డ. నువ్వు ఏం ముంచేసినావు? ఆయన చేతులు ఎత్తపోతాను, ఆయనకి మంట పెడతావు.
మనోడలు మాడితోపు దాని దిగి గిరిగిరితోపు గిరిగిరితోపు కింద దిగినాం.
ఆహా, గిరిగిరి తప్పు అయిందిరా. ఓహో, గిరిగిరి తప్పు.
దీనికి ఎంత తోపు స్వామి?
దీనికి దీనికి దీని కింద తప్పు కాదా నాయన? మనం మామిడి తోపు కాడ దిగి
అయితే ఊత కట్టబడికి మంచిది ఇచ్చినారు స్వామి.
ఒక ముసలమ్మగా లేదు ఈడ. తలాడుకొని తలాడుకొని తెచ్చినాం.
అయినా ఇక్కడ ఎవరెవరు వచ్చిండేది, మేము ఎందుకు వచ్చిండేది, ఇక్కడ అన్ని చెప్తే నువ్వు ఈ ఊరికి ఏమవుతావు స్వామి?
ఆహా. నేను ఈ ఊరికి పెద్దవాడిని.
పెద్ద అంటే
పెద్ద అంటే అందరు పెద్ద మనిషిని.
అంటే ఈ ఊర్లో ఈ గ్రామంలో సార్ల పంచవు నువ్వే
సార్ల పంచి నేనే, సార్ల పంచ నేనే.
స్వామి? చెప్తా రాసుకో.
ఏంది
నువ్వు పరిగెత్
పర్ఫెక్ట్గా రాసుకోవాలంటావు?
స్వామి, మీ అక్క బొక్క తెచ్చుకో స్వామి,
పరిగెత్తా. మా ఎక్క బుక్ కాదు, మా లెక్కల బుక్కు.
లెక్కల బుక్కు.
తెచ్చుకున్నాను.
మొట్టమొదట కొట్ట కొన దాని మీద రాసుకునే తెచ్చినావు స్వామి.
మొట్టమొదట కొట్టుకొన రాస్తాను గీస్తానా?
రీపుల్ల నా పుల్ల
త్రీపళ్ళు కాదు, ఇదే కలంపులు తెచ్చుకునేలే.
తెచ్చుకున్నావా? మొట్టమొదట కొట్ట కొన మధ్యలో ఇటు నుంచి చెప్పాలా అటు నుంచి చెప్పాలా స్వామి?
మొట్టమొదట కొట్ట కొన మధ్యలో ఇటు నుంచి ఫస్ట్ నుంచి చెప్పు.
ఇటు నుంచి చెప్పునా అటు నుంచి చెప్పునా?
ఆటి నుంచి చెప్తే అది ముడతకపోతే నీ చాలా ఇబ్బంది పడతావు.
ఫస్ట్ మొట్టమొదట మా పెద్దన్నదోటి గుడుసు,
ఎట్టా
మా పెద్దన్నదోటి గుడుసు,
మీ పెద్దన్నది, మీ పెద్దది కొడతామనా?
గుడిసేరు స్వామి గుడుసు.
గుడిసా రాస్తానులే.
ఏలకి మందం స్వామి, మాకు ఏలకి మందం.
గుడిసా.